గణిత శాస్త్రవేత్తలైన ఆర్యభట్ట, బ్రహ్మగుప్త, భాస్కరాచార్య, యూక్లిడ్ మరియు ఫెర్మాల గురించి ఈ వీడియోలో చూద్దాం. ఆర్యభట్ట క్రీస్తు శకం 476లో, 476 మార్చి 21న పాటలీపుత్రంలో జన్మించారు. ఎక్కడ? పాటలీపుత్రం. ఆర్యభట్ట పాటలీపుత్రంలో జన్మించారు. ఈయన తనకు 23 సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు ఆర్యభట్టీయం అనే రచన చేశారు. ఏ రచన? ఆర్యభట్టీయం. ఆర్యభట్టీయంలో 4 భాగాలు, 121 శ్లోకాలు ఉన్నాయి. ఆర్యభట్టలో 4 భాగాలు, 121 శ్లోకాలు ఉన్నాయి. ఈ ఆర్యభట్టీయం యొక్క విశిష్టతను తెలుసుకున్నటువంటి అప్పటి గుప్తరాజు అయినటువంటి, ఏ రాజు? గుప్తరాజు అయినటువంటి బుద్ధగుప్తుడు. బుద్ధగుప్తుడు ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయానికి కులపతిగా నియమించారు. ఎవరు? బుద్ధగుప్తుడు. ఎవరిని? ఆర్యభట్టని నలంద విశ్వవిద్యాలయానికి కులపతిగా నియమించారు. ఎవరు అంటే బుద్ధగుప్తుడు. ఈ ఆర్యభట్టీయంలో 4 పాదాలు ఉన్నాయి కదా, అవి గీతికాపాదం, కాలక్రియాపాదం, గోళపాదం, గణితపాదం. గీతికాపాదంలో 10 శ్లోకాలు ఉన్నాయి. మొత్తం 121 శ్లోకాల్లో గీతికాపాదంలో 10 శ్లోకాలు, కాలక్రియాపాదంలో 22 శ్లోకాలు, గోళపాదంలో 50 శ్లోకాలు, గణిత పాదంలో 33 శ్లోకాలు ఉన్నాయి. గీతికాపాదంలో 10 ఉన్నాయి కాబట్టి దశగీతికాపాదం, కాలక్రియాల పాదంలో 22 శ్లోకాలు, గోళపాదంలో 50, గణిత పాదంలో 33. ఆర్యభట్ట ప్రముఖమైన కుట్టక పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు అంటే ఆర్యభట్ట. అలాగే పై యొక్క విలువను 3.1416గా పేర్కొన్నవారు ఎవరు అంటే ఆర్యభట్ట. పై యొక్క విలువను 3.1416గా చెప్పారు. అలాగే ఈయన భారత ప్రభుత్వం ఫస్ట్ ప్రయోగమైన ఆర్యభట్ట పేరు పెట్టింది. ఫస్ట్ కృత్రిమ ఉపగ్రహానికి ఆర్యభట్ట అనే పేరు పెట్టింది. అలాగే ఆ ఆర్యభట్ట యొక్క ఛాయాచిత్రాన్ని 2 రూపాయల నోటుపై ముద్రించింది. అది ఆర్యభట్ట 476 మార్చి 21న పాటలీపుత్రంలో జన్మించారు. ఆర్యభట్టీయం రచించారు. 121 శ్లోకాలు. నలంద విశ్వవిద్యాలయానికి కులపతిగా ఎవరు నియమించారంటే బుద్ధగుప్తుడు. గీతికాపాదంలో 10, కాలక్రియాపాదంలో 22, గోళపాదంలో 50, గణిత పాదంలో 33. కుట్టక పద్ధతి పై విలువను 3.1416, 2 రూపాయల నోటుపై ఆర్యభట్ట యొక్క ఉపగ్రహాన్ని నిర్మించారు, ఉపగ్రహ చిత్రాన్ని.
అలాగే బ్రహ్మగుప్తుడు క్రీస్తు శకం 598లో రాజస్థాన్లోని బిల్లమం ప్రాంతంలో జన్మించారు. ఎక్కడ? రాజస్థాన్లోని బిల్లమం ప్రాంతంలో. ఈయన యొక్క తండ్రి పేరు జిష్ణువు. అప్పుడు ఉజ్జయిని గణిత పరిషత్లో గొప్ప మేధావి ఎవరు అంటే బ్రహ్మగుప్తుడు. పరిషత్లు ఉండేవి అప్పుడు. ఉజ్జయిని గణిత పరిషత్లో గొప్ప మేధావిగా పేరుగాంచిన వాడు బ్రహ్మగుప్తుడు. ఈయన తన 30వ ఏట, ఆర్యభట్ట 23వ ఏట తన గ్రంథాన్ని రాస్తే, బ్రహ్మగుప్తుడు 30వ ఏట బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని రచించారు. బ్రహ్మస్ఫుట సిద్ధాంతం ఈయన పేరు మీద బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని రచించుకున్నారు. అందులో 12వ అధ్యాయానికి గణిత పాదం అని, 18వ అధ్యాయానికి కుట్టక అని పేరు పెట్టారు. మామూలుగా కుట్టక పద్ధతి ఎవరిది అంటే ఆర్యభట్టది. 18వ అధ్యాయానికి కుట్టక అని పేరు పెట్టారు. 12వ అధ్యాయానికి గణిత అని పేరు పెట్టారు. ఈ బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని, ఇంత ప్రాముఖ్యమైన ఈ బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని అరబీ భాషలోకి సింధు హిందూ పేరుతో తర్జుమా చేశారు. సింధు హింద్ ఏ పేరుతో తర్జుమా చేశారు అంటే సింధు హిందూ పేరుతో. దేన్ని? బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని. బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని ఏ భాషలోకి? అరబ్బీ భాషలోకి సింధు హింద్ అనే పేరుతో తర్జుమా చేశారు. ఈయన తర్వాత వచ్చిన భాస్కరాచార్యుడు. భాస్కరాచార్యుడు ఈయన ద్వారా, బ్రహ్మగుప్తుని ద్వారా ప్రేరణ పొంది ఈయనకి గణకచక్ర చూడామణి అనే బిరుదు కూడా ఇచ్చారు అని పిలిచారు. ఎవరు పిలిచారు అంటే భాస్కరాచార్యుడు. ఎవరిని? బ్రహ్మగుప్తుని. ఏమని పిలిచారు? గణకచక్ర చూడామణి అని పేరుతో పిలిచారు. ఈయన అవ్యక్త రాసులను యావత్తు తావత్తు పేరుతో పిలిచారు. యావత్తు తావత్తు వచ్చేసి బ్రహ్మగుప్త. సున్నాకు నియమాలు రచించారు. పై విలువ ఆర్యభట్ట చెప్తే సున్నాకు నియమాలు బ్రహ్మగుప్తుడు రచించాడు. చక్రవాళి పద్ధతిని కూడా బ్రహ్మగుప్తుడే ప్రవేశపెట్టాడు. అలాగే భాస్కరాచార్య. భాస్కరాచార్య 1114 సహ్యాద్రిలోని విజ్జలవిడ ప్రాంతంలో జన్మించారు. సహ్యాద్రిలోని విజ్జలవిడ ప్రాంతంలో జన్మించారు. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో పట్టుతో ఈయన ఒక యంత్రాన్ని తయారు చేశారు. అది జలఘటికా యంత్రం. జ్యోతిష్య శాస్త్రంలో ఈయన బాగా ప్రసిద్ధుడు. దాన్ని బట్టి ఒక జలఘటికా యంత్రాన్ని తయారు చేశారు. ఆ జలఘటికా యంత్రంతో వాళ్ళ కూతురు యొక్క వాళ్ళ కూతురి యొక్క జలఘటికా యంత్రాన్ని తయారు చేశాడు. దేనికి తయారు చేశాడంటే వాళ్ళ కూతురి యొక్క మ్యారేజ్కి, లీలావతి యొక్క మ్యారేజ్కి డేట్ కోసం, మంచి డేట్ కోసం తయారు చేశాడు. దాని ప్రకారం ఆయన మ్యారేజ్ చేస్తే అతను చిన్న వయసులోనే ఒక ఇయర్ లోపలే అతను చనిపోతాడు, భర్త చనిపోతాడు తప్పుగా చూపించడం వల్ల. ఈయన రచించిన గ్రంథం సిద్ధాంత శిరోమణి. భాస్కరాచార్యుడు సిద్ధాంత శిరోమణిని రచించాడు. ఈయన రచించినటువంటి సిద్ధాంత శిరోమణిలో 4 భాగాలు ఉన్నాయి. ఒకటి పాటీగణితం, బీజగణితం, గోళాధ్యాయం, గణితాధ్యాయం. పాటీగణితం వచ్చేసి దీన్నే లీలావతి గణితం అని కూడా పేరు. దీనికే లీలావతి గణితం ఎందుకంటే లీలావతి భర్త చనిపోయి కుంగిపోతున్నప్పుడు ఆమెకి గణితం మీద ఆమె దారి మళ్లించడానికి గణితం బాగా నేర్పించి ఆ గణితానికి, ఈ పాటి గణితానికి లీలావతి గణితం అనే పేరు పెట్టాడు. దీంట్లోనే పరాధ్య అనే పేరుంది. పరాధ్య అంటే 10⁻¹৭. బీజగణితంలో వచ్చేసి 213 శ్లోకాలు ఉన్న భాగాలు ఉన్నాయి. అలాగే గోళాధ్యాయంలో 15 భాగాలు, గణితాధ్యాయం. తర్వాత పర్షియన్ కళాకారునైనటువంటి ఫైజీ వచ్చేసి ఈ విషయాన్ని చెప్పాడు. ఏమని అంటే తను జలఘటికా యంత్రాన్ని తయారు చేయడం, అది ఫెయిల్ అయ్యి అతని భర్త చనిపోవడం, దానికి బీజగణితానికి పాటి గణితానికి లీలావతి గణితం అని పేరు పెట్టడం, ఇదంతా ఎవరు చెప్పారు అంటే పర్షియన్ అయినటువంటి ఫైజీ తెలియజేశాడనమాట. ఈయన యొక్క అవ్యక్త రాశులను కీలక నీలక అని అంటారు. యూక్లిడ్ వచ్చేసి గ్రీకు గణిత శాస్త్రవేత్త. ఇతను ఏథెన్స్లోని ప్లేటో అకాడమీలో చదువుకున్నాడు. అలాగే అలెగ్జాండర్ విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయుడిగా చేశారు. అలెగ్జాండర్ విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయుడు, ఏథెన్స్ అకాడమీలో చదువుకున్నాడు. ఈ గ్రీకులు ఎక్కడి నుంచి తీసుకున్నారు ఈ గణితము అంటే ఈజిప్ట్ నుంచి తీసుకున్నారు. గణితానికి హేతువాదాన్ని అన్వయించిన వారు గ్రీకులు. గణితానికి హేతువాదం గ్రీకులు. మనం యూక్లిడ్ని ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని కూడా అంటారు. ఈయన యొక్క గ్రంథాలు ఎలిమెంట్స్ మరియు డేటా. ఎలిమెంట్స్, డాటా. ఎలిమెంట్స్లో ఎన్ని భాగాలు ఉన్నాయంటే 13 భాగాలు ఉన్నాయి. ఈ ఎలిమెంట్స్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ప్రపంచంలో అత్యధిక అమ్ముడుపోయింది బైబుల్ అయితే, బైబిల్ తర్వాత ఏది అత్యధికంగా అమ్ముడుపోయినది ఎలిమెంట్స్ గ్రంథం. ఈయన గణిత ఉపాధ్యాయుడిగా ఎక్కడ పనిచేశారు? అలెగ్జాండ్రియా విశ్వవిద్యాలయంలో పనిచేశారు. నెక్స్ట్ ఫెర్మా. ఫెర్మా వచ్చేసి యూరోపియన్ గణిత శాస్త్రవేత్త. ఈయన 1601లో జన్మించారు. స్వతహాగా ఈయన న్యాయవాది. ఈయన పైథాగరస్ త్రికాలను రూపొందించింది ఎవరు అంటే ఫెర్మా. ఫెర్మా, పైథాగరస్. Andrew Wells.
ఈయన 1601లో ఈయన పైథాగరస్ త్రికాలు వాటిని నిర్వహిస్తే, ఎండ్రూ వెల్స్ అనే అతను 1993లో 130 పేజీలతో ఒక బుక్ని రిలీజ్ చేస్తారు. బఫెరా మ్యాథమెటికా అనే పేరుతో వాలిస్ అనే వ్యక్తి ఇతని యొక్క గ్రంథాన్ని తీసుకొస్తాడు. నెక్స్ట్ వచ్చేసి గణితము మరియు బ్రహ్మగుప్తుడు. బ్రహ్మగుప్తుడు ఖగోళ శాస్త్రం, గణితము ఖగోళ శాస్త్రం అయితే బ్రహ్మగుప్తుడు, గణితము జ్యోతిష్య శాస్త్రం అయితే భాస్కరాచార్యుడు, గణితము ఉపాధ్యాయుడు అయితే యూక్లిడ్, గణితము న్యాయవాది అయితే ఫెర్మా. బ్రహ్మగుప్తుడు ఖగోళ శాస్త్రం ఆధారంగా ఏం రాశాడు? బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని రాశారు. దేని ఆధారంగా? ఖగోళ శాస్త్రం ఆధారంగా. భాస్కరాచార్యుడు జ్యోతిష్య శాస్త్రాన్ని ఆధారంగా జలఘటికా యంత్రాన్ని తయారు చేశాడు. యూక్లిడ్ ఉపాధ్యాయుడు, ఫెర్మా న్యాయవాది. భాస్కరాచార్యుడు రాసింది ఏంటంటే భాస్కర్ ఆర్యభట్ట కుట్టక పద్ధతి. ఆర్య భట్ట టాకు టావత్తుంది కదా, కుట్టక, కుట్టకాలో కూడా టాకు టావత్తు, ఆర్యభట్ట కుట్టక. భాస్కరాచార్యుడు కీలక నీలక. ఇది ఎలా గుర్తుపెట్టుకుందామంటే భాస్కరుడు అంటే సూర్యుడు, భాస్కరుడు అంటే సూర్యుడు, సూర్యుడే కదా భూమికి కీలకం, ఉదయం వెలుగునిచ్చేది సూర్యుడే కదా. కీలకం ఎవరు? సూర్యుడే కీలకం. కీలక నీలక భాస్కరాచార్యుడు. బ్రహ్మగుప్త, బ్రహ్మగుప్త యావత్తు తావత్తు. బ్రహ్మ సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. యావత్ ప్రపంచాన్ని సృష్టించేది బ్రహ్మ. కాబట్టి బ్రహ్మగుప్తుడు యావత్తు తావత్తు, యావత్తు సృష్టిని సృష్టించేది బ్రహ్మగుప్తుడు, బ్రహ్మ. కాబట్టి యావత్తు తావత్తు. ఆర్యభట్టాలో టా, కుట్టకాలో టా. భాస్కర అంటే సూర్యుడు, సూర్యుడు కీలకం. యూక్లిడ్ గణితానికి హేతువాదాన్ని అన్వయించింది యూక్లిడ్. ఫెర్మా పైథాగరస్, ఫెర్మా పైథాగరస్ త్రికాలను రూపొందించినది ఫెర్మా. గుర్తుపెట్టుకోవడానికి భాస్కరాచార్యుడు కీలకం, భాస్కరుడు ఉంటేనే కీలకం. ఆర్యభట్ట కుట్ట. బ్రహ్మగుప్త యావత్తు సృష్టిని సృష్టించేది, యూక్లిడ్ గణితానికి హేతువాదం, ఫెర్మా పైథాగరస్ త్రికాలు.